అది బెటర్, ఇదైతే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది. Thank you. భయ్యా భయ్యా ఇధర్. Come here, I tell you. చూశాను, చాలా చాలా బాగుంది. ఎస్పెషలీ ప్రభాస్ గారు వచ్చిన తర్వాత నుంచి సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ ప్రతి ఒక్కరూ లీడ్ క్యారెక్టర్స్ క్లైమాక్స్లో ఎంత గొప్ప పర్ఫార్మెన్స్ చేస్తారని కల్లో కూడా అనుకోలేదు. అండ్ చాలా అద్భుతంగా చేశారు. అండ్ నేను అనుకున్న దానికంటే 1000 రేట్లు బాగుంది. And I wish the whole team congratulations. గొప్పగా మీ ఎఫర్ట్స్ ఫలిస్తుందని దేవుని కోరుకుంటున్నాను. సినిమా గొప్ప విజయం అవ్వాలని, మీరు పెట్టిన డబ్బు వెయ్యింతలు తిరిగి రావాలని దేవుని కోరుకుంటున్నా.
ముందు 5 నిమిషాలు Cinema miss అయ్యారన్నారు కదా, ఎలా ఉంది సినిమా?
Thank you.
ఎలా ఉంది?
చాలా బాగుంది. Thank you. ముందు 5 నిమిషాల కోసం మళ్ళీ రేపు వచ్చి చూస్తాను. Thank you, thank you అన్న, thank you. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. చూశాను, చాలా చాలా బాగుంది. ఎస్పెషలీ ప్రభాస్ గారు వచ్చిన తర్వాత నుంచి సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ ప్రతి ఒక్కరూ లీడ్ క్యారెక్టర్స్ క్లైమాక్స్లో ఎంత గొప్ప పర్ఫార్మెన్స్ చేస్తారని కల్లో కూడా అనుకోలేదు. అండ్ చాలా అద్భుతంగా చేశారు. అండ్ నేను అనుకున్న దానికంటే 1000 రేట్లు బాగుంది. And I wish the whole team congratulations. గొప్పగా మీ ఎఫర్ట్స్ ఫలిస్తుందని దేవుని కోరుకుంటున్నాను. సినిమా గొప్ప విజయం అవ్వాలని, మీరు పెట్టిన డబ్బు వెయ్యింతలు తిరిగి రావాలని దేవుని కోరుకుంటున్నా.
ముందు 5 నిమిషాలు Cinema miss అయ్యారన్నారు కదా, ఎలా ఉంది సినిమా?
Thank you.
ఎలా ఉంది?
చాలా బాగుంది. Thank you. ముందు 5 నిమిషాల కోసం మళ్ళీ రేపు వచ్చి చూస్తాను. Thank you, thank you అన్న, thank you. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అది బెటర్, ఇదైతే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది. Thank you. భయ్యా భయ్యా ఇధర్. Come here, I tell you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.